నమస్తే అండి. ఇది వేరుశ వేరుశనగ ఇందాక చూసారు మీరు. అదేవిధంగా దాని పక్కనే మనకు ఒక ఫార్మరు ఫైవ్ ఇయర్స్ నుండి ఈ చెరుకు అనేది కట్ చేస్తూనే ఉన్నారు. ఆరు నెలలకు ఒకసారి కట్ చేసిన తర్వాత అలాగే వదులుతున్నారు. దున్న దున్నలేదు, తీయలేదు. అయినా కూడా ఇది ఫైవ్ ఇయర్స్గా కంటిన్యూగా ఉన్న పంట అండి. ఇది మనకు చెరుకు పంట అనేది. చూడండి ఒకసారి. చాలామంది రైతులు ఏం చేస్తారంటే ఒక క్రాప్ అయిన వెంటనే కట్ చేసి దాన్ని తీసేయడం జరుగుతుంది. కానీ ఇక్కడ ఈ రైతు మనకు తీయకుండా ఐదు సంవత్సరాలు అట్లే కంటిన్యూగా పెట్టారండి. నరసమ్మ గారి భర్త అండి మణికంఠన్ మణికంఠన్ ఆయన ఫార్మర్ పేరండి. చూడండి, ఒక ఐదు సంవత్సరాలుగా ఇలాగే మెయింటెనెన్స్ చేస్తున్నారు చెరుకుని. ఐదు సంవత్సరాలు కంటిన్యూగా దున్నకుండా దీన్ని అలాగే కట్ చేసుకుంటూ దాన్ని అలాగే వదులుతూ ఇలా మనకు పంట అనేది పెట్టుకోవడం జరిగింది. మళ్ళీ కటింగ్ రోజు కూడా మీకు నేను చూపిస్తాను. చూడండి ఎంత బాగా ఐదు సంవత్సరాలుగా కంటిన్యూగా ఇదే చెరుకుని పెట్టారు. దీన్ని ఆరు నెలలకు ఒకసారి కటింగ్ అనేది చేయడం జరుగుతుంది.